గతేడాది ఐపీఎల్లో బ్యాటర్లు విధ్వంసం సృష్టించారు. ముఖ్యంగా హైదరాబాద్ సన్ రైజర్స్ పిచ్చ కొట్టుడు కొట్టారు. అయితే ఈసారి బ్యాటర్లు అంతకంటే ఎక్కువే బాదుతారని అంటున్నారు. మూడు వందల మైలురాయిని దాటేస్తారని చెబుతున్నారు. ఈసారి ఐపీఎల్లో బ్యాటర్ల హవా నడవచ్చని అంటున్నారు. ప్రతి టీంలో స్ట్రాంగ్ బ్యాటర్స్ ఉండటంతో పాటు ఆల్రౌండర్లు కూడా ఎక్కువగానే ఉన్నారు. దీంతో చివరి వరకు రన్స్ తీసే అవకాశం. గతేడాది ఐపీఎల్లో బెంగళూరు మీద హైదరాబాద్ మూడు వికెట్లకు రెండు వందల ఎనభై ఏడు స్కోరుతో సరికొత్త రికార్డు నెలకొల్పింది. అంతేకాక ముంబైపై మూడు వికెట్లకు గాను రెండు వందల డెబ్బై ఏడు, ఢిల్లీపై ఏడు వికెట్లకు గాను రెండు వందల అరవై స్కోర్లు సాధించింది. అంతకు ముందు హైయెస్ట్ స్కోర్ బెంగళూరు రెండు వందల అరవై మూడు చేసింది, అది కూడా పన్నెండేళ్ల క్రితం. కానీ లాస్ట్ ఇయర్ ఈ రికార్డు బ్రేక్ అయింది. అయితే ఈ ఏడాది లాస్ట్ ఇయర్ రికార్డులు కూడా బ్యాటర్లు దాటేస్తారని అంచనాలు వెలువడుతున్నాయి. ఈసారి ఐపీఎల్లో మూడు వందల స్కోర్ నమోదు కావడం గ్యారంటీ అని చెబుతున్నారు. ముఖ్యంగా హైదరాబాద్ బ్యాటర్లు ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ, హెన్రిచ్ క్లాసెన్, నితీష్ కుమార్ రెడ్లు చెలరేగడం ఖాయమని చెబుతున్నారు. ఇంతకు ముందు కన్నా ట్వంటీ ట్వంటీలో పరుగుల వేగం పుంజుకుంది, బ్యాటర్లు దూకుడు పెరిగింది. దాంతోపాటు ఎప్పటిలానే భారత్లో పిచ్లన్నీ బ్యాటర్లకు అనుకూలంగా ఉంటాయి. అది కాక ఆటగాళ్లందరూ వరుస టోర్నమెంట్లు ఆడుతూ మంచి ఫామ్లో ఉన్నారు. అందరికంటే హైదరాబాద్ మీదే అంచనాలు అధికంగా ఉన్నాయి. దాంతోపాటు ముంబై, చెన్నై, బెంగళూరు, కోల్కతా జట్టు సైతం బ్యాటింగ్లో ఎంతో బలంగా కనిపిస్తున్నాయి. ఇక మరోవైపు మ్యాచ్లో మొదటి జట్టు ఎంత స్కోరు చేసినా ప్రశాంతంగా ఉండే పరిస్థితి లేదు. ఐపీఎల్లో రెండు వందలు, రెండు వందల యాభై చేసి ప్రశాంతంగా ఉండే పరిస్థితి అస్సలు లేదు. ఎంత పెద్ద లక్ష్యమైనా సరే ఛేదన సాధ్యమే అనుకునే రోజులు ఇవి. కాబట్టి స్కోర్లు ఇంకా ఇంకా పెరిగే సంకేతాలే కనిపిస్తున్నాయి. లక్నో, చెన్నై కాకుండా మిగతా గ్రౌండ్స్ అన్ని బ్యాటింగ్కు అనుకూలమే. ముఖ్యంగా బెంగళూరు, హైదరాబాద్, ముంబై స్టేడియంలో అయితే పరుగుల వరద ఖాయం. ఈసారి ఐపీఎల్ మ్యాచ్లు cricket ప్రియులకు పండుగ చేయనున్నాయి.